ఈ పెసరపప్పు మునిగేంత వాటర్ని ఇందులో వేసుకుని దీంట్లోకి మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నటువంటి ఈ అల్లం ముద్దను వేసుకుని మనం ఒక 50% బాయిల్ చేసుకుందాం. ఈ విధంగా బాయిల్ అయిన దీంట్లోకి మనం మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకుని టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ని వేసుకుని దీంట్లోకి కరివేపాకును కూడా మనం ఈ విధంగా వేసుకుని మళ్ళీ ఒక 2 కప్పులు వాటర్ని మనం దీంట్లోకి అడిషనల్గా మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు, అదేవిధంగా ఈ పెసరకట్టుకి సరిపడా సాల్ట్ను కూడా మనం వేసుకుందాం. వేసుకుని ఒక 2 నిమిషాలు మళ్ళీ దీన్ని బాయిల్ చేసుకుందాం. ఈ పోపుకి సరిపడా ఆయిల్ని ఈ విధంగా వేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా మనం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుని దీంట్లోకి ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మనం ఈ పెసరకట్టుని ఇందులో డ్రాప్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఈ పెసరకట్టులో వేసేసుకుని ఒక 2 టీ స్పూన్ల మిరియాల పొడిని యాడ్ చేసుకుని దీంట్లోకి కొత్తిమీరను కూడా మనం వేసుకుని ఒక్క పొంగు పొంగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ పెసరకట్టుని సర్వ్ చేసుకుందాం.